హలో, వందనాలండి. చిలకల ప్రభు సింగ్ పాస్టర్ని.
చిలకలూరుపేట నుంచి పాస్టర్ గారు, ఏం పేరండి మీ పేరు?
ప్రభు సింగ్ అండి.
ప్రభు సింగ్ గారు. ఓకే, మధ్యలో కట్ అయింది. ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి పాస్టర్ గారు.
అయ్యగారు వందనాలండి.
వందనాలండి ప్రభు సింగ్ గారు.
అయ్యగారు ఒక సమస్య అండి, సేవాపరమైన సమస్య, బైబిల్లో డౌట్ కాదు. ఆ ఇక్కడ నేను సేవ చేసేది ఇది ఒక కాలనీ అయ్యగారు, ఒక పల్లె.
ఓకే,
అయితే ఇది మొత్తం ఒకే కులానికి చెందిన వాళ్ళు, మొత్తం ఎక్కువ శాతం బంధువులే
మీ బంధువులే.
అందరూ, రక్త సం అందరూ లోకల్గా వాళ్ళందరూ బంధువులు, నాకు బంధువులు కాదు,
ఓకే, వాళ్ళు వాళ్ళ బంధువులు.
అయ్యారు వాళ్ళ వాళ్ళ బంధువులు అయ్యగారు. నేను ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాను. అయితే వాళ్ళు రక్షణ పొందాలని, త్రాగుబోతులు మారాలని నెలలు నెలలు ఉపవాస కూడికలు పెట్టి, తీరా వాళ్ళు ఆ మందు మానిన తర్వాత ఆ సహోదరుల భర్తలు మేము ఇక్కడ లోకల్ చర్చికి రాలేము అంటే ఆల్రెడీ ఉన్న ఆడపిల్లలతో వీళ్ళ అక్రమ సంబంధాలు పెట్టుకోవటం వల్ల, లోకల్గా వాళ్ళు ఇక్కడ తిరిగినందువల్ల మేము ఇట్లా ఉన్నాం కదా ఇన్ని రోజులు, వాళ్ళందరూ మమ్మల్ని చూస్తూ ఉంటారు, సిగ్గుగా ఉంటుంది, నేను రాలేనని వాళ్ళు బయటికి వెళ్ళేది కాక ఆల్రెడీ చర్చికి వచ్చే తన భార్యను కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాడు అయ్యగారు.
ఇప్పుడు వాళ్ళు మందు మాత్రమే మానారా, మారు మనస్సు పొంది రక్షణ కూడా పొందారా?
హలో, వాళ్ళు మందు మానేస్తున్నారు, అక్రమ సంబంధాలు మానేస్తున్నారు, అన్ని మానేస్తున్నారు, కానీ చర్చికి మాత్రం ఇక్కడికి రామంటున్నారు, బయట బయటకు వెళ్ళిపోదాం అంటున్నారు.
రక్షణ పొందారా మారు మనస్సు పొంది?
చిలకలూరుపేట ఎటో కట్టు వెళ్ళిపోదాము, లోకల్ చర్చిలోకి మాత్రం ప్రభు సింగ్ గారి దగ్గరకు మాత్రం వద్దంటున్నారు.
సరే నాయన, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పండి. వాళ్ళు మారు మనస్సు పొంది నూతన జన్మానుభవం పొందారా?
లేదు,
బాప్తిస్మాలు కూడా పొందలేదు.
పొందలేదు. వాళ్ళ భార్యలు ఆల్రెడీ నా దగ్గర ఉన్నారు గారు, వాళ్ళైతే మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని ప్రభు బల్లలో పాల్గొంటున్నారు. భర్తలు మాత్రం మారినప్పుడు ఈ అమ్మాయిని కూడా తీసుకొని ఇంకో చర్చికి వెళ్ళిపోతున్నారు.
ఆహా,
ఆ భార్యతో పాటు ఇక్కడికి రాలేకపోతున్నారు నా దగ్గరికి. ఇక నేను వాళ్ళ నిమిత్తం ఇట్లా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి మళ్ళీ వాళ్ళు రాకపోగా వీళ్ళు కూడా వెళ్తుంటే చాలా గాయపడుతున్నాను అయ్యగారు. ఏం చేయాలి అర్థం కాలేదు, ప్రార్థన చేయకుండా ఉండలేకపోతున్నా.
పర్వాలేదులేండి ప్రభు సింగ్ గారు. విశ్వాసులకు కూడా మనం అంతగా అటాచ్ కాకూడదు. వాళ్ళు మన సొత్తు కాదు, దేవుని సొత్తు.
అదే
వాళ్ళు ఇంకో చోటుకి వెళ్ళి ఆరోగ్యంగా ఆత్మీయంగా ఎదిగితే మనకు అంతే చాలు, అంతకంటే కావలసింది ఏముంది.
అదే
మంచిదినైనా మీకు ఎలాంటి అభ్య అభ్యంతరాలు లేకుండా, మీరు సిగ్గుపడే పరిస్థితులు లేకుండా తలెత్తుకొని మీరు ఎక్కడైతే ప్రభువులు ఎదుగుతారో అక్కడికి వెళ్ళండి. ఎక్కడున్నా నా పిల్లలే పర్వాలేదని ప్రార్థన చేసి పంపండి, ఏం పర్వాలేదు. ఏముందండి ఇప్పుడు పౌలు అంటాడు, పౌలు మీ కొరకు సిలువ వేయబడినా పౌలు వాడను అపోలో వాడనని మీరు ఎందుకు చెప్పుచున్నారు అంటాడు కదా మొదటి కొరింథీ మొదటి అధ్యాయంలో. ఆ విశ్వాసులకు మనం ఎక్కువ కూడా అటాచ్ అయి ఉండకూడదు. వాళ్ళు ప్రభువులో ఉంటే చాలు, వాళ్ళు మనసొత్తు కాదు ఇది.
అంటే వాళ్ళ నిమిత్తం బాగా ఫాస్టింగ్ ఉండి ఉపవాసాలు చేసి రిస్కులు తీసుకొని వాళ్ళ కోసం
దానికి బహుమానం దేవుడి దగ్గర ఉంటుందండి, భూమి మీద కాదు. తప్పకుండా మీ బహుమానం న్యాయపీఠం ముందు మీకు దొరుకుతుంది. ఈ భూమి మీద వాళ్ళు మిమ్మల్ని వదిలేసినంత మాత్రాన మీ లెక్కలో వాళ్ళ ఆత్మలు దేవుడు రాయకపోయాడు. తప్పకుండా మీరు ఎంత ప్రయాసపడ్డారో దేవుడు న్యాయమైన బహుమానం మీకు ఇస్తాడు. లేకపోతే మరి ఇక్కడే ఉండాలి అనుకుంటే మరి భార్య ఒక సంఘము, భర్త ఒక సంఘము, ఆ కుటుంబంలో చీలికలు, ఈ గొడవలన్నీ మళ్ళీ మీ ద్వారా వచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఇద్దరు కలిసి ఐకమత్యంగా ఇంకో సంఘానికి వెళ్ళి బలపడితే బల బలపడనివ్వండి. అది శాలేమన్న గారి సంఘం కానీ, ప్రభుసింగ్ గారి సంఘం కానీ, ఇంకో సంఘం కానీ, అసలు సంఘాలన్నీ ఏసయ్యవే కదా, మనవి కాదుగా. సంతోషమే కానివ్వండి, దాన్ని పట్టించుకోకండి. మీకు మళ్ళీ కొత్త ఆత్మలు దేవుడు ఇస్తాడు. కానివ్వండి, ఇదొక కొత్త రకమైన పరిచర్య మీకు దేవుడు ఇచ్చాడేమో.
సహోదరులు అయితే వచ్చి నిలబడుతున్నారు, భర్తలు మారి మారి వెళ్ళిపోతారు.
అదే నాకు అర్థమైన సహోదరులకి లోగడ కొంత చెడు ప్రవర్తన అనే సాక్ష్యం అక్కడ ఉంది, ఊర్లో అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరెవరికి తెలిసేటట్టు తప్పు చేశారో వాళ్ళ ముందు తలెత్తుకోలేకుండా ఉన్నారు.
అది అది
అయితే నిజమైన మారు మనసు వచ్చిన వాడు అలాగ అనుకోడు, పౌలులాగా నిలబడతాడు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, నేను ప్రధాన పాపినై ఉంటిని, ఇప్పుడు యేసయ్య నన్ను కనికరించాడని పౌలులాగా సాక్ష్యంతో నిలబడతాడు వాడు. మరి ఆయనకు ఆ ధైర్యం లేదు అని అంటే నూతన జన్మే కలగలేదేమో. నూతన జన్మ లేనివాడు ఎక్కడుంటేనేమి, మీ దగ్గర ఉంటేనేమి, ఇంకో దగ్గర ఉంటేనే, అక్కడ వెళ్ళిన తర్వాత రక్షణ పొందుతాడేమో చూద్దాం, అదేనా చూద్దాం.
అట్లా పొందారు ఇప్పటికి ముప్పై మంది నలభై మంది.
మరి ఇంకే అదంతా బహుమానం మీదే.
అదే అంటే అట్లాగా చిన్న చిన్నగా మరి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు కదా, ప్రయాసపడుతుంది మేం కదా అని ఒక బాధే కదా, ఇంకేం లేదు.
రైట్, పర్వాలేదు నాయన. నేను ముఖ్యం కాదు అనే బేసిక్ పాఠం మనం ముందు నేర్చుకోవాలి. నేను ముఖ్యం కాదు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. Right, God bless you.